హాయ్ అండి, welcome back to healthy Telugu cooking ఛానల్లో. ఈరోజు మీకు నాటు కొత్తిమీరతోటి నిల్వ పచ్చడి అనేది చేసి చూపించడానికి నేను ముందుగా నాటు కొత్తిమీర కట్టను తీసుకున్నాను. ఇప్పుడు ఈ నాటు కొత్తిమీర ఏంటంటే కాడ చిన్నగా ఉండేసి ఆకు అనేది స్మెల్ వస్తే చాలా బాగుండిద్ది. అలాగే హైబ్రిడ్ కొత్తిమీర అయితే కాడైతే పొడవుగా ఉండిద్ది, అంతగా స్మెల్ ఉండదు. దీంతో నిల్వ పచ్చడి అనేది చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది. అలాగే పచ్చడి చేయటం రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ నాటు కొత్తిమీరని నేను చూపిస్తున్నాను చూడండి. దీన్ని శుభ్రం చేసి నేను పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు దీంతో నేను పచ్చడి అనేది రెడీ చేస్తాను. టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది. దీనికంటే ముందుగా కొన్ని వాటర్ తీసుకొని దీంట్లో ఒక కొంచెం సాల్ట్ అనేది తీసుకుంటున్నాను. ఈ సాల్ట్ వేసిన వాటర్లో మనం ఆకుకూరలు అనేది మనం క్లీన్ చేసుకుంటే మనకి ఆకుకూరలు ఏదైనా సరే ఫ్రెష్గా చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను శుభ్రం చేసుకున్నటువంటి ఈ కొత్తిమీరని ఇందులోకి తీసుకొని నేను శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగేసి నేను ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టేసుకొని దీన్ని నేను కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఆ కొత్తిమీరతోటి నేను పచ్చడి అనేది రెడీ చేయడానికి ముందుగా మీకు చూపిస్తున్నాను చూడండి. నేను దానికి కావాల్సిన పదార్థాలు అయితే తీసుకున్నాను. మేతి అంటే మెంతులు ఒక స్పూన్ తీసుకుంటున్నాను. అలాగే జీలకర్ర రెండు స్పూన్లు, అలాగే తగినంత ఉప్పు, ఆవాలు మూడు స్పూన్లు, మిర్చి కారానికి సరిపడినటువంటి, అలాగే చింతపండు. ఈ చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నాను. అలాగే ముందుగా శుభ్రం చేసి కడిగి ఆరబెట్టుకున్నటువంటి కొత్తిమీరని కట్ చేస్తాను. ఇప్పుడు వీటన్నిటితోటి నేను నిల్వ పచ్చడి అనేది ఏ విధంగా చేయాలో చూపించడానికి ముందుగా మెంతుల్ని అలాగే ఆవాలు నేను ఫ్రై చేసుకుంటాను. చూడండి, ఒక స్పూన్ మెంతులు అలాగే మూడు స్పూన్ల ఆవాలు, వీటిని నేను బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ విధంగా ఫ్రై చేయటం వల్ల మనకి పచ్చడి అనేది చాలా స్మెల్ వస్తూ చాలా బాగుంటుంది. అలాగే జీరా అనేది కూడా తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ ఏమాత్రం వేయకుండా నేను ఫ్రై అనేది చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత నేను పక్కన తీసి పెట్టుకొని ఇదే ప్యాన్లో నేను కారానికి సరిపడినటువంటి మిర్చి అనేది తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత నేను తీసుకొని పక్కన పెట్టుకుంటాను. మనకి ఎక్కువగా కారంగా ఉన్న మిర్చి అయితే ఇది చాలా బాగుండిద్ది. ఎందుకంటే కొన్ని మిర్చి కారం తక్కువగా ఉంటాయి. నేనైతే కారంగా ఉన్న మిర్చి అయితే తీసుకున్నాను. కారంగా ఉన్న మిర్చి అంటే దీంట్లో ఇత్తనాలు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకి చాలా కారంగా అనిపిస్తుంది. ఇప్పుడు వీటిని కూడా బాగా ఫ్రై చేసుకొని మాడిపోకుండా అంతా కూడా ఫ్రై చేసుకొని ఇప్పుడు మేతి, ఆవాలు, జీరా అలాగే ఈ ఎండుమిర్చి నేను ఆరబెట్టుకుంటాను. ఆరబెట్టిన తర్వాత నేను మిక్సీ పట్టేసుకుంటాను. ఇది కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని కూడా నేను తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసేసి నేను ముందుగా కట్ చేసినటువంటి కొత్తిమీరను కూడా ఇందులోకి తీసుకుంటున్నాను.
ఈ ఆయిల్లో ఈ కొత్తిమీర అనేది ఫ్రై చేయడం వల్ల మనకి పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉండిద్ది. ఇప్పుడు ఇందులోకి మొత్తం తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని కూడా నేను బాగా ఫ్రై చేసుకుంటున్నాను. నేనైతే ఒక పెద్ద కట్ట తీసుకున్నాను, చాలా ఎక్కువగా అనిపించేసింది. కానీ దీన్ని ఫ్రై చేసినప్పుడు మాత్రం చాలా తక్కువగా అయిపోయింది. కాబట్టి కొత్తిమీరని చూసి మీరు మిర్చి అనేది తీసుకోండి. చూడండి, ఈ విధంగా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇదంతా కూడా కొంచెం దగ్గర అయిపోయినంత వరకు కూడా నేను ఫ్రై చేసుకొని దీన్ని కూడా చల్లార్చుకొని నేను పచ్చడి అనేది రెడీ చేసుకుంటాను. ఇది ఎలాంటి వాళ్ళైనా సరే చేసుకోవచ్చు. పచ్చడి అయితే చాలా బాగుండిద్ది. చూడండి, ఇప్పుడు ఇది కూడా ఫ్రై అయిపోయింది. దీన్ని కొంచెం చల్లార్చుకొని నేను ముందుగా నేను ఫ్రై చేసుకున్నటువంటి ఎండుమిర్చి, మేతి, ఆవాలు ఇవన్నీ కూడా నేను మిక్సీ పట్టుకున్నాను. అలాగే మీకు చూపించినటువంటి చింతపండు దీంట్లో కొన్ని వాటర్ పోసేసి నానబెట్టేస్తాను. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నటువంటి కారంలో ఇది కూడా నేను తీసుకుంటున్నాను. తీసుకొని దీన్ని కూడా నేను గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి నేను ఫ్రై చేసుకున్నటువంటి కొత్తిమీరని కూడా తీసుకుంటున్నాను. సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ కూడా తీసుకోండి. అలాగే కొన్ని వాటర్ కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా మిక్సీ పడుతున్నాను. అంటే మనకి మిక్సీ పట్టేటప్పుడు గట్టిగా వస్తుంది కాబట్టి కొంచెం వాటర్ అనేది తీసుకుంటున్నాము. దీనివల్ల మనకి పచ్చడి అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. చూడండి, కచ్చా పచ్చగా నేనైతే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి నేను పోపు అనేది తీసుకుంటున్నాను. ఈ పచ్చడి అనేది చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినొచ్చు. ఇప్పుడు నేను తగినంత ఆయిల్ తీసుకున్నాను. దానిలోనికి పోపు దినుసులు తీసుకుంటున్నాను. ఈ పోపు దినుసులు కొంచెం ఫ్రై అయితేనే కొంచెం బాగుంటాయి. అందులోకి ఒక స్పూను ఇంగువ తీసుకున్నాను. ఇంగువ వేయటం వల్ల పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఇవి రెండు ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి పచ్చడిని కూడా తీసుకుంటాను. ఇప్పుడు ఇందులోకి కొన్ని కరివేపాకులు తీసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత నేను పచ్చడిని కూడా తీసుకుంటున్నాను. ఈ పచ్చడిలో కొన్ని వాటర్ పోసాం కాబట్టి ఈ వాటర్ అంతా కూడా ఇనికిపోయేంత వరకు నేనైతే ఫ్రై చేసుకుంటున్నాను. అప్పుడే పచ్చడి అనేది నిల్వ ఉండిద్ది. చూడండి, ఈ వాటర్ అంతా కూడా ఇనికిపోయి మనకి ఆయిల్ అనేది పైకి వచ్చినప్పుడు మనకి పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టే.
ఇప్పుడు దాన్ని తీసుకొని జార్లో కానీ దేంట్లోనైనా సరే మనం స్టోర్ చేసి పెట్టుకుంటే ఫోర్ ఫైవ్ మంత్స్ వరకు అయితే ఈ పచ్చడి అనేది చాలా బాగుండిద్ది. చూడండి, నాకు ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది. నాకు ఇప్పుడు పచ్చడి అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు నేను చల్లార్చిన తర్వాత నేను స్టోర్ చేసి పెట్టుకుంటాను. దీని టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఈ కొత్తిమీర అనేది మనకి కొలెస్ట్రాల్ పెరగకుండా ఎంతో సహాయపడుతుంది కాబట్టి ఈ కొత్తిమీర అనేది ఎక్కువగా తీసుకోవడం వల్ల చాలా మంచిది. బ్లడ్ అనేది చిక్కబడకుండా మనకి పలుచగా ఉండేసి ఎలాంటి అనారోగ్యాలు రాకుండా చక్కగా మనకి ఇది ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుంది. కాబట్టి కొత్తిమీరని ఇష్టం లేని వాళ్ళు కొత్తిమీర తింటాం అలవాటు చేసుకోండి, మన హెల్త్కి చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ కామెంట్ నాకు తెలియచేయండి. కంపల్సరీగా కొత్తిమీర తినడం అలవాటు చేసుకోండి. Thank you for watching.